హాయ్ అండి, ఇదైతే కొయ్యంగ చేపల పులుసు. జీవితంలో ఈ విషయాలు మనం ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటాము. మన పిల్లల్ని బాగా చదివించాలి. వాళ్ళు ఏం అడిగినా సరే అన్నీ వాళ్ళకి తెచ్చివ్వాలి. జీవితంలో అసలు అప్పే చేయకూడదు. అసలు సిసలైంది అప్పు చేయకుండా ఉంటే జీవితంలో మనం అన్నీ సాధించినట్లేనండి. ఈ రోజుల్లో అందరికీ అప్పు తీసుకోవడం ఒక కామన్ అయితే అయిపోయింది. నిజాయితీగా ఉండేవాడు అప్పు ఎలా తీర్చాలని రోజు ఆలోచిస్తూనే ఉన్నాడు. కొంతమంది అయితే అప్పులు తీసుకుని మరీ జంప్ అయిపోతున్నారు. లక్షల లక్షలు కోట్లు కోట్లే చేస్తున్నారు. అప్పు చేసి కష్టాలు పడినవాడు ఇంక జీవితంలో ఎప్పుడు అప్పే చేయడండి. నేనైతే ఒకటే అనుకుంటున్నాను, పిల్లల్ని అయితే బాగా చదివించాలండి. వాళ్ళు మంచి జాబులు చేయాలని నా కోరిక. మనం ఎంత కష్టపడ్డామో వాళ్ళకి చెబుతూ వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళనైతే పెంచాలండి. ఎందుకు మంచి జాబులు చెయ్యాలని అంటున్నానంటే చాలీ చాలని జీతంతో ఎన్నో కష్టాలు పడుతున్నాము. ముందు మెయిన్ ముఖ్యంగా ఆడపిల్లలు కూడా చదువుకోవాలండి. ఎందుకంటే ఇంట్లో ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటారు కదా.